అరెస్ట్ చేయాలి వైసీపీ అల్లరి ముఖాలు వెంటనే. అరెస్ట్ చేయాలి వైసీపీ అల్లరి ముఖాలు వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారి విగ్రహంపై దాడి చేసిన వైసీపీ అల్లరి ముఖాలు వెంటనే. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వైసీపీ అల్లరి ముఖాలు వెంటనే. వైసీపీ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం గత ప్రభుత్వ నిరంకుశ పాలన పాలన దానికి ఎదుర్కొని కూటమి ప్రభుత్వంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా, ఆంధ్రప్రదేశ్ ప్రజల సుభిక్షమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద బురద జల్లేదానికి మరి కుల పునాదుల మీద మత విద్వేషాలు, కులాల మధ్య అంతరాలు సృష్టించి ఆ పునాదుల మీద ఏర్పడిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరుగులెడుతుంటా మరి ఇటువంటి ఈ పరుగులెత్తాన్ని అడ్డుకోలేక ఎక్కడ వాళ్ళు విమర్శించడానికి చోటు లేకుండా ఈ కూటమి పనిచేస్తూ ఉంటే మతాల మధ్య, కులాల మధ్య అంతరాన్ని సృష్టించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకునేదానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే పెరిచే విధానాన్ని అడ్డుకునేదానికి ఈరోజు కులాలను వాడుకుంటా ఉన్నారు, మతాలు వాడుకుంటా ఉన్నారు. మరి ఏకంగా భారతదేశ ప్రజాస్వామ్య రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మంట పెట్టడం, మరి ఆ మంట పట్ట పెట్టడంలో కూటమికి ఆపాదించడం చూస్తే నిజంగా వాళ్ళకి ఇంతకంటే రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తి పార్టీగా వైఎస్ఆర్సీపీ నిలిచిపోతుంది. మున్ముందు కూడా మీరు నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అయితే ఆలోచించే వ్యక్తులైతే ఆంధ్రప్రదేశ్ ఈ కూటమికి మీరు సహకరించాలి తప్ప, కూటమికి సూచనలు ఇవ్వాలి తప్ప ఇటువంటి మహోన్నత వ్యక్తి అంబేద్కర్ విగ్రహాన్ని మరి మంటలతో ఇంకొక విధంగా కులాల మధ్య చిచ్చు పెట్టడానికి తీసుకున్నారంటే ఇంతకంటే నీచమైన, ఇంతకంటే దుర్మార్గమైన ఆలోచనలు మీకే వస్తాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ పునాదులే మతాల మధ్య విద్వేషాలు సృష్టించడం, కులాల మధ్య అంతరాలు సృష్టించడం. మున్ముందు కూడా ఇటువంటి ప్రేలాపనలు కానీ ఇటువంటి విధానాలు కానీ అవలంబించకుండా ఇకనైనా బుద్ధిగా రాబోయే కాలంలో మిమ్మల్ని ప్రజల మధ్యకు వస్తే మిమ్మల్ని చీదరించుకోకుండా, మిమ్మల్ని మట్టు పెట్టకుండా ఉండేదానికి, ప్రజల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికి మీ విధానాలు, మీ ఆలోచనలు మారాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మునుముందు కూడా రాబోయే పదహైదు సంవత్సరాలు కూడా ఇటువంటి విద్వేషాలు కానీ, ఇటువంటి మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టే విధానాలను నిజంగా కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసికట్టుగా ఎదుర్కొంటుంది. మునుము ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దేంత వరకు కూడా కూటమి మధ్య ఎటువంటి చిచ్చులు కానీ ఎటువంటి విభేదాలు కానీ తావి ఇవ్వదు. కలిసికట్టుగా ఉంటాం. భారతదేశ అభివృద్ధిని, ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని భారతదేశంలో ప్రపంచ వ్యాప్తంగా నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే వరకు కలిసి ఉంటాం. మీ ఆలోచనలు, మీ సంకుచిత బుద్ధులు మానుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి హితవు తెలియజేస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తా ఉంది. ఈ ఒకటిన్నర సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమిటి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమిటి, వైఎస్ఆర్సీపీ పార్టీకి రాబోయే భవిష్యత్తులో ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదనే విషయం వాళ్లకు ఖచ్చితంగా నిరూపితమైన అంశ విషయం. దీన్నన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే గుళ్ళల్లో ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేశారు, దేవుళ్ళను ఊరేగించే రథాలను ధ్వంసం చేశారు, అలాగే ఎక్కడైతే పబ్లిక్ ప్లేస్లో ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేశారో వాటి మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకున్న పాపాన వైఎస్ఆర్ పార్టీ ఆ రోజు ఉన్నటి ప్రభుత్వం వ్యవహరించలేదు. ఇప్పుడు ఈ ఒకటిన్నర సంవత్సరంగా ప్రతి ఒక్క నిమిషం కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతా ఉంటే వాళ్ళు దీన్ని ఓర్వలేనితనంతో గతంలో చేసినటువంటి తప్పులను మళ్ళీ కూడా ఇప్పుడు అదే విధంగా రిపీట్ చేసేదానికి సిద్ధమైనారు. ఏదైతే విలువలతో రాజకీయ పార్టీలు నడపడం అనేది మనము తెలుగుదేశం పార్టీని చూసి నేర్చుకుంటే, విధ్వంసంతో రాజకీయ పార్టీని నడిపింది ఒక్క వైఎస్ఆర్సీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఆయన అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా విధ్వంసానికి తెరలేపి రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించి ప్రజలందరినీ పీడించినటువంటి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా అధికారం దూరం చేసి ఆయన ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. అధికారం దూరం అయి ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆయనకు మతి భ్రమించి ఈరోజు వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పి ఎక్కడైతే విద్వేషాలు రెచ్చగొట్టచ్చు, ఎక్కడైతే మతాల మధ్య ప్రాంతాల మధ్య గొడవలు పెట్టచ్చు అనే విధంగా ఈరోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పంటించి ఆ ఆ తప్పును కూటమి ప్రభుత్వం పైకి నెట్టే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. గతంలో ఈయన అంబేద్కర్ గారి విదేశీ విద్య అనే ఒక పథకాన్ని, ఆ పథకానికి అంబేద్కర్ గారి పేరు తీసేసి ఆయన పేరును తగిలించుకోవడం జరిగింది. ఇలాగా పేర్ల పిచ్చితో, రంగు పిచ్చితో లాస్ట్ ఐదేళ్లు రాజ్యాంగం విలువలన్నీ తుంగలో దొక్కి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటినీ కాపాడుతుంటే ఈరోజు వాటి అవన్నీ చూసి ఓర్వలేని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులకు చెప్పి ఒక కుట్రపూరితంగా, మళ్ళీ వినాలి రాష్ట్రం అంతా, ఒక కుట్రపూరితంగా ఈ విధంగా అంబేద్కర్ విగ్రహాలు అయితేనేమి, ఎక్కడెక్కడైతే గుళ్ళు ఉన్నాయో గోపురాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ధ్వంసం చేసే కార్యక్రమం జరుగుతూ ఉందని చెప్పి మాకు కూడా అర్థమవుతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు పది పదహైదేళ్ల వరకు రాష్ట్రంలో ప్రజలు ఎవరు మర్చిపోయే పరిస్థితి లేదు. వాటిని రూపుమాపాలనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీ నాయకులకు ఆయన సమీక్ష సమావేశాలు పెట్టి ఆంతరంగికులతో చెప్పి వాళ్ళ పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేసి మరి ఈరోజు అంబేద్కర్ విగ్రహాలకు నిప్పు పెట్టించడం కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేస్తున్నారు. వీటన్నిటినీ కూటమి ప్రభుత్వం ఉపేక్షించే పరిస్థితిలో లేదు. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఏదైతే ఈ కుట్రకు తెరతీశారో వాళ్ళని అరెస్ట్ చేయడమే కాకుండా వారి వెనకలున్నటువంటి నాయకులను కూడా లోతుగా దర్యాప్తు చేసి వారిని అరెస్ట్ చేసి దీని వెనకలున్నటువంటి సమూలంగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలకు కూడా మనవి చేస్తున్నాము, ఎక్కడైనా సరే ఏదైనా విగ్రహాలకు సంబంధించి కానీ, లేకుంటే గుళ్ళకు సంబంధించి కానీ, గోపురాలకు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ విధ్వంసాలు చేస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఏదో గతంలో మీ ప్రభుత్వం ఉంది చేసినారు తప్పించుకున్నారనేది గతం, కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని అదుపులోకి తీసుకొని వీటన్నింటినీ వెలికి తీసి సమగ్రమైన విచారణ చెప్పి కఠినమైన శిక్షలు కూడా వేస్తారని చెప్పి తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు కూడా మనవి చేస్తున్నాం. ఇలాంటి చర్యలు ఎప్పుడూ కూటమి ప్రభుత్వం ఉపేక్షించదని చెప్పి గట్టిగా తెలియజేస్తున్నాం.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి వైసీపీ అరాచకులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వెంటనే వాళ్ళపైన శిక్ష వేసి ఖండించవలసిందిగా కోరుతున్నాము. మరియు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో గుళ్ళల్లో రథాలను కానీ విగ్రహాలను కానీ ధ్వంసం చేసి తప్పించినటువంటి ఆ కేసులను కూడా వెంటనే వెలుగులోకి తీసి వారిని కూడా కఠినంగా శిక్షించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నా శిలాసన నా శిలాసన ఇదిలి పైకి ఇదిలి.